Hi hello Sri Durga Sarees items అన్ని న్యూ ఐటమ్ వచ్చింది చూడండి. ఇది ఫుల్ ఫ్యాన్సీ క్లాత్ మీద అదేమంటారు సీక్వెన్స్ వచ్చినాయి. ప్లస్ శారీ మొత్తం ఉంటుంది, ప్లస్ బార్డరు. ఇది బ్లౌజ్కి ఇలా వర్క్ కూడా బ్లౌజ్కి ఇలా ఇచ్చారు. Hands plus back neck colour కూడా బాగుంది. లైట్ పింక్ షిఫాన్ టైప్లోనే ఉంది, కొంచెం ఫ్యాన్సీగా ఉంది. సేమ్ అందులోనే ఇది కూడా ఒక కలరు. ప్లస్ ఇందులో ఇది వర్క్ తోటి వచ్చినాయి. ఇవి ఒక రెండు ఉన్నాయి. ప్లస్ ఇవంతా two two four two five అలా ఉన్నాయి దీని కాస్ట్. మళ్ళీ వర్కులు స్టార్ట్ అయినాయి. సేమ్ ఇది వైట్ కూడా ఇదేను, చాలా బాగుంది వైట్. ఇది వచ్చేసి చందేరి మీద ఇది సీక్వెన్స్ వచ్చినాయి దీంట్లో మధ్యలో. ఇది ఒక వెరైటీగా ఉంది. పళ్ళు, రెడ్ బ్లౌజ్. ఇందులో టూ కలర్స్ మ్యాచింగ్. ఇలా అది రెడ్, ఇది ప్లస్ గ్రీన్. ఇది కూడా ఫాలింగ్ టైప్ క్లాత్. మధ్యలో ప్రింట్ వస్తుంది, ప్లస్ జరీ లైన్స్ వస్తాయి ఇందులో. ఇది కూడా బాగుంది. ప్లస్ బ్లౌజ్ ఇది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. కింద జరీ బార్డర్. ఎయిటీన్ హండ్రెడ్ దీని కాస్ట్. సేమ్ అలానే ఇదేమో మధ్యలో లైన్స్ వస్తాయి, కింద పైన ప్రింట్ వస్తుంది. సేమ్ వెరైటీ ఇది కూడా. ఇవన్నీ సిక్స్టీన్ హండ్రెడ్ పడతాయి. ఇందులో కలర్స్ అన్నీ ఇక్కడ పెడుతున్నాను. అంతా ఫాలింగ్ టైపే. అన్నీ బాగున్నాయి కదా. Thank you.